అమ్మ తీర్పు పార్ట్ 2. వసుధ ఉత్తరం రాసిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ ఉత్తరం చదివిన కృష్ణమూర్తి కాసేపటికి తేరుకుని కర్తవ్యం గుర్తొచ్చిన వాడిలా కొడుక్కి ఫోన్ చేశాడు. అమ్మ వచ్చిందా అంటూ లేదు, ఎందుకు ఇంట్లో లేదా కొడుకు అడుగుతుంటే పెట్టేశాడు. కూతురుకు ఫోన్ చేశాడు. అక్కడ కూడా లేదనే సమాధానం వచ్చింది. మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. షుగర్ పేషెంట్ కావటం వలనేమో శరీరం వనకడం మొదలైంది. కొడుకు హరగోపాల్ మళ్ళీ ఫోన్ చేశాడు. తరిచి తరిచి అడగ్గా విషయం చెప్పాడు. చెల్లి దగ్గరికి వెళ్ళిందేమో అని కంగారు పడవద్దన్నాడు. అక్కడా లేదన్నాక కంగారు పడి బయలుదేరుతానన్నాడు. కూతురు వినీలా ఫోన్ చేసింది. విషయం తెలిసి తాను అల్లుడితో చెప్పి బయలుదేరతానంది. మృదుమధురంగా రవళించే కాలిపట్టాలతో ఇంట్లో నడియాడే ఇల్లాలు లేక ఇంట్లో శ్మశాన నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. ఇంటి ముందు శుద్ధి చేసిన ముగ్గేసిన ఆనవాళ్లు లేవు. పూజ గది నుండి వచ్చే సాంబ్రాణి అగరబత్తి సువాసనలు లేవు. భయం భయంగా బ్రష్ అందిస్తూ కాళ్లకు మడుగులొత్తుతూ ఇష్టమైనవి కష్టమైన చేసిపెట్టే ప్రేమదేవత లేదు. బీపీ షుగర్ మందులు వేళకి ఇచ్చే ఆత్మీయత లేదు. ఏం చేసినా ఎందుకు చేశావని కానీ ఎందుకు చేయలేదని అడిగే దిక్కు లేదు. నిశ్శబ్దం ఇంత భయంకరంగా ఉంటుందని తొలిసారి తెలిసింది అతనికి. నిగ్రహించుకున్న నిబ్బరం నీరుగారిపోతూ ఉంటే అతనికి తెలియకుండానే రెండు కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వరదలయ్యాయి. స్పృహ తప్పింది అతనికి. అలాగే నెమ్మదిగా అచేతన అవస్థలో స్పృహ తప్పింది అతనికి. కళ్ళు తెరిచేసరికి ఆసుపత్రిలో బెడ్ మీద ఉన్నాడు. ఆసుపత్రిలో చిన్న రూమ్లో పక్కన మరో బెంచ్ మీద కూతురు కొడుకు కూర్చుని ఉన్నాడు. వారి మాటలు వినపడుతుంటే మళ్ళీ భారంగా, ఏమో అన్నయ్య, అసలు అమ్మాయిలు ఎందుకు చేసింది? ఏం తక్కువైంది? నాన్న తాగటం కోప్పడటం అంతా మామూలే కదా, కొత్త ఏం కాదు కదా. ఏదో మనసు ఆపుకోలేక వచ్చాను. ఆయన అప్పటికే కోపడుతున్నాడు. పిల్లలకి ఆయనకి కష్టం అవుతుందని త్వరగా వచ్చేస్తానన్న. అయినా నాన్న షుగర్ పేషెంట్ అని తెలిసి ఎలా వెళ్ళింది? నాన్న ఫ్రెండ్స్ సమయానికి రాబట్టి సరిపోయింది కానీ లేదంటే ఏదైనా ఏమైనా జరిగితే ఏమవుతుంది? నేను ఈ వేళ వెళ్ళిపోతాను వెనీలా అంటుంది. నువ్వు వెళితే ఎలా? మీ వదిన అయితే ఈ చాకరీ ఏం చేయదు. తనకి చిన్నపిల్ల ఉంది, అర్థం చేసుకో. నాన్నను మా ఇంటికి తీసుకువెళ్తే కూడా ఊరుకోదు. నాకు ఆఫీసు ఉంది. ఈయనతో ఏ టైం ఏమవుతుందో ఆ టెన్షన్ నేను భరించలేను. ఆయనకు అసలే ముక్కు మీద కోపం, నేను తీసుకువెళ్ళలేను. ఇప్పుడు పెద్ద చిక్కొచ్చి పడింది. ఇంతకీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది? ఎందుకు వెళ్ళినట్టు? అమ్మ ఉంటే ఈ తలనొప్పి ఉండేది కాదు కదా. నేను అందుకే తెలిసిన వాళ్ళందరినీ వాకప్ చేశా. ఉత్తరం ప్రకారం చూస్తే ఏదైనా ఆశ్రమానికో హరే రామ హరే కృష్ణ లాంటి మఠానికో వెళ్ళి ఉంటుంది. అవునా? నువ్వు అలా అంటుంటే నాకు ఒకసారి గుర్తు వచ్చింది. ఒకసారి అమ్మ అనాథాశ్రమం గురించి ఏదో పేపర్లో చదివి దాని వివరాలు ఎవరికో కావాలి, ఆ నెట్ చూసి చెప్పమంది ఉత్సాహంగా అంది వినీల. అయితే ఇప్పుడే ఫోన్ చేస్తాను. నెట్లో సెర్చ్ చేసి ఈ 2-3 రోజుల్లో ఇలాంటి ఆనవాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చారా అని తెలుసుకుంటాను. ఒకవేళ దొరికితే మనం అదృష్టవంతులు. హలో అమ్మ, వృద్ధాశ్రమం అండి. డొనేషన్ ఇవ్వటానికి మాకు కొన్ని వివరాలు కావాలి. ఓహో, 100 మంది ఉంటారా? ఈ 2 రోజులు మీ దగ్గర ఎవరైనా కొత్త వాళ్ళు చేరారా? ఆమె పేరు ఏమిటండి? అవునండి, వసుధ ఉన్నారండి. మేము ఫోన్ చేసినట్టు చెప్పకండి, మేము వస్తాం, విరాళం తెస్తాం. ఏంట్రా అన్నయ్య, అమ్మ అక్కడికే వెళ్ళిందా? అబ్బా, ఎంతటి అదృష్టం, దేవుడు మన మొర ఆలకించాడు అని వింటున్న కృష్ణమూర్తి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనను ఒక్కరోజు చూసుకోవడం కష్టమైంది పిల్లలకి, భరించే అమ్మ దొరికిందని సంబరపడుతున్నారు. నిజంగా వసుధ దేవత. ఎన్ని రకాలుగా కష్టపెట్టాడు, అయినా ఎన్నడూ పళ్ళెత్తు మాట అనలేదు, మాటకు ఎదురు చెప్పలేదు. కొన్ని గంటల్లోనే ఆమె లేకుండా తను ఉండలేననేది అర్థమైంది. బుద్ధి వచ్చింది. తనకు వసుధ కావాలి. తను లేకుండా ఆమె బతకగలదేమో కానీ ఆమె లేనిదే నేను బతకలేను అని మనసులో అనుకున్నాడు. డాక్టర్ లోనికి రాగానే హరగోపాల్, వినీల ఆయనతో కలిసి బెడ్ దగ్గర, నాన్న నాన్న అదిగో డాక్టర్ వచ్చారు, లే నాన్న, పిల్లలు పిలుస్తున్నారు. నెమ్మదిగా అప్పుడే మెలకు వచ్చినట్టు కళ్ళు విప్పాడు. ఎలా ఉంది? కొంచెం నీరసంగా ఉంది. మరేం పర్వాలేదు, మీరు డిశ్చార్జ్ కావచ్చు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని డాక్టర్ వెళ్ళిపోయాడు. నాన్న, అమ్మ ఆచూకీ తెలిసింది నాన్న, ఈరోజే వెళదాం. పిల్లలు డిశ్చార్జికి సన్నాహాలు చేశారు. అమ్మ అనాథాశ్రమం అన్న బోర్డు దగ్గర సరాసరి వెహికల్ ఆపారు కృష్ణమూర్తి, వినీల, హరగోపాల్. నవమాసాలు మోసి కని పెంచి లాలించి పాలించి అనారోగ్యంతో సేవ చేసి రక్షణనిచ్చి ఆసరా అయ్యి శక్తి ఉడిగి పండుటాకై నీ చేతిలో నేల రాలుతుంది. ఎదురుగా బిడ్డకు పాలిస్తున్న అమ్మ బొమ్మ దగ్గర రాస్తుంది ఉమెన్. ఇలా చదువుతూ ఉంటే హరగోపాల్ తొందరపెట్టి తీసుకెళ్లాడు. ఆఫీస్ రూమ్లో పెద్దావిడ కూర్చుని ఉంది. ఆవిడపైన జీవితం ఒక అద్దం లాంటిదని, అద్దాన్ని చూసి నవ్వితే అది మనల్ని చూసి నవ్వుతుందని, దాన్ని చూసి ఏడిస్తే మనల్ని చూసి అది ఏడుస్తుందని. తేడా అద్దంలో లేదు, మనలో ఉంది. జీవితంలోని సమస్యలు కూడా అందుకే ధైర్యంగా ఎదుర్కోవాలి అన్న కొటేషన్ రాసి ఉంది. ఆవిడతో వివరాలు చెప్పి వసుధను ఒక్కసారి పిలిపించమని చెప్పారు. ఆవిడ పక్కనే ఉన్నది. ఒక విశాలమైన రూమ్ చూపెట్టి అక్కడ కూర్చోండి, పిలిపిస్తాను అని అంది. ముగ్గురు ఆ గదిలోకి నడిచారు. ఆ గది గోడలపైన అందంగా రాసిన ఆణిముత్యాలు లాంటి కొటేషన్స్. టెన్షన్తో ఉన్న మనసును మళ్లించటానికన్నట్టు మౌనంగా అంతా ఆ కొటేషన్లు చదవటంలో మునిగిపోయారు. ఎంత ఖరీదైన వస్త్రం ధరించినా విడవక తప్పదు. ఎంత పంచామృతాలు తిన్నా విసర్జించక తప్పదు. ఎంత ఖరీదైన కారు ఎక్కినా దిగి నడవక తప్పదు. ఎంత ఎత్తుకు వెళ్ళినా తిరిగి నేల మీదకి రాక తప్పదు. ఎంత గొప్ప ప్రదేశాన్ని చూసినా తిరిగి సొంతగూటికి చేరక తప్పదు. ఎంత గొప్ప అనుభూతి పొందినా తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు. ఇదే జీవితం. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవటానికి అవకాశం ఇస్తుంది. గమ్యం అనంతం, గమనం అనేకం. ఈ అనంత గమ్యం వైపు అనేక దిశలుగా కదిలిపోయే జీవితం ముసలితనం. నీ శరీరం లేచి నిలబడటానికి సహకరించని రోజు, నీ చేతుల్లో నీరు కూడా తాగలేని రోజు, నీ కాలు ఒక్క అడుగు కూడా వేయలేని రోజు, నీ పనులకి ఒకరి మీద ఆధారపడిన రోజు, నీ భావాన్ని నీ నోటితో పలకలేని రోజు, నీ నిస్సహాయ స్థితికి నీకే జాలి కలిగే రోజు నీ జీవితంలో ఏం సాధించావో, ఏం పోగొట్టుకున్నావో స్పష్టంగా తెలిసిపోతుంది. కానీ అప్పటికే అంతా చేజారిపోతుంది. తప్పులు దిద్దుకునే అవకాశం ఉండదు. చదువుతున్న కృష్ణమూర్తికి నిన్నటి తన పరిస్థితి గుర్తుకొచ్చి కళ్ళల్లో నీరు బయటికి వచ్చింది. తలుపు శబ్దం కావడంతో గుమ్మం వైపు చూశారంతా. పసుపుపచ్చని చీరతో, నుదుటి మీద ఎర్రని బొట్టుతో ప్రకాశవంతంగా వెలుగుతుంటే మృదుమధుర అందెల సవ్వడి ఆ నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ గంభీరంగా అడుగుపెట్టింది. అమ్మ అమ్మ అంటూ చిన్నపిల్లల్లాగా రెండు వైపులా ఏడుస్తూ అత్తుకుపోయారు ఇద్దరు పిల్లలు. భుజంపై తలని ఆనిచిన ఆ ఇద్దరిని ఆర్తిగా భుజాలపై అలాగే రెండు చేతులతో తల నిమురుతూ ఉంది. అమ్మ, నీకేం తక్కువయిందని వచ్చావు? ముందు హరగోపాల్ అన్నాడు విడిపడుతూ. అన్నీ ఎక్కువయ్యాయి, భరించలేకే వచ్చా స్పష్టంగా అంది వసుధ. నీకేదో అవసరమైన అన్ని క్షణాల్లో నాన్న తెచ్చిపెడతాడుగా. ప్రేమ లేకుండానే అలా చేస్తాడా వినీలారా? మొన్ననే గోపాల్ పెళ్లిలో బంగారం కూడా కొనిచ్చాడు. ప్రేమ లేకుంటేనే చేస్తాడా? ఏం లేదని ఇలా వచ్చావు? భర్త అసహనం. మనశ్శాంతి అది దొరకనే వచ్చా. మీరు నన్ను పిలిచే పిలుపు ఏమిటో తెలుసా? ఏ మనిషి, ఈగో, ఓ దెబ్బ మొహం, ఇవి నా బిరుదులు. నా ప్రాణానికి ప్రాణంగా చూసుకునే కన్నవాళ్ళని శాశ్వతంగా వదిలి పెళ్లి కాగానే చిరకాలం కష్టసుఖాల్లో తోడు వదిలి నీడై కలిసి ఉండాలని గుడ్డి నమ్మకంతో వస్తాం. కానీ ఎన్నడూ నా మనసు ఏమిటో కనీసం అర్థం చేసుకునే ప్రయత్నం చేయలేదు. ఆ ఏంటి బంగారం కొనిచ్చానన్నారు కదా, నేను అడిగానా? అది కేవలం సమాజంలో మీ స్టేటస్ సింబల్గా కనపడటానికి. మీకు అన్నీ ఎప్పటికీ అమర్చిపడే భార్య ఈరోజు మీకు చెప్పింది వండలేదంటే ఏ బాధ ఉందో అని ఆలోచించక చేయి చేసుకునే మనిషికి ఏం ప్రేమ ఉందనుకోవాలి? ఏ అనురాగ బంధము లేని మీతో ఇంకా ఉంటే అది నా మూర్ఖత్వమే అవుతుంది. చిన్నప్పటి నుంచి నా మనసులో ఎన్ని కోరికలు ఉండేవి. ఎన్నో చదువుకోవాలని, ఏవేవో చదవాలని, పుస్తకాలు రాయాలని ఎన్నో కోరికలు, ఒక్కటి నెరవేరలేదు. కారణం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి. ఇప్పుడు చదివి ఎవరిని ఉద్ధరించాలో అంటూ ప్రతిదానికి ఆంక్షలే. అందుకే ఈ చర్మాంకంలో అయినా ఇప్పుడైనా ఓపెన్ యూనివర్సిటీ ద్వారా ఇంకా చదువుకుంటాను. గుడిలో అందరూ నేను పాడే పాటలు, కీర్తనలు చాలా ఇష్టపడతారు. ఎంతోమంది రాసియమని అడిగేవారు. అలా అవన్నీ గ్రంథస్థం చేస్తాను. అలనాటి మన సాంప్రదాయ సంస్కృతుల్లో భాగంగా ఉండే ఎన్నో పాటలు, కొంగుచాపే పాట, తలుపుల దగ్గర పాడే పాట, అప్పగింతల పాట, బతుకమ్మ పాటలు, మన సంస్కృతి సంప్రదాయాలు తెలిపే మంగళహారతి పాటలు, జోల పాటలు, ఇలా ఎన్నో పాటలు కనుమరుగవుతున్న సంప్రదాయాలని గ్రంథస్థం చేయాలనుకుంటున్నా. ఆయన మారతాడని ఇంతకాలం ఎన్నో భరాయించా. కానీ నేను ఆయనకు ఒక అవసరం మాత్రమే అని తెలుసుకున్నా. అందుకే నాకు ఇష్టమైనట్లు కనీసం జీవిత చర్మాంకంలో అయినా బతకాలనుకుంటున్నా. అమ్మ అమ్మ భూమిపై దేవుడి అపురూపమైన సృష్టి అంటారు. తల్లికి బిడ్డలపై ఎంతో ప్రేమ ఉంటుంది కదా. అందులోని ఆడపిల్లని నా కోసమైనా ఒకసారి ఆలోచించలేవా అమ్మ అని విని ఇలా అంది. బిడ్డలకు రెక్కలు లేనప్పుడు వాటికి తల్లి సంరక్షణ అవసరమైనంత కాలం తల్లిగా నా బాధ్యత. ఇప్పుడు నేను నీకు అన్నీ ఆలోచించే విచక్షణ జ్ఞానం ఉంది. ఎప్పుడు అమ్మ పిల్లలతో నాకు ఇంత కష్టం అవుతుంది అని అంటావు. పుట్టింట్లో నీకు పూర్తి విశ్రాంతి ఇస్తాను. నీ ఇంటికి వచ్చి ఏదో 2-3 నెలలకు 4 రోజులు చేయగలను. కానీ మళ్ళీ 4 రోజులకు వచ్చి హెల్ప్ చేయవచ్చుగా అంటావు. నాకు వయసు అయిపోతుంది. ఇది వరకులాగా వేగంగా చేసే శక్తి నాకు లేదు. పైగా నీకు చంటి బిడ్డ ఉన్నప్పుడు నాన్న కేరళలో ఉన్న ఏదో ఫంక్షన్కి నన్ను తీసుకుని వెళితే ఆ వయసులో హనీమూన్లు తిరుగుతున్నావా, అల్లుడు తప్పు పట్టాడని చెప్పావే కానీ మరీ ఇంతవరకు వాళ్ళు ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. వారి డబ్బులతో వారు వెళ్ళారు కదా, కాళ్ళు చేతులు ఈ మాత్రం ఆడినప్పుడే వెళ్ళాలి కదా అని మీ ఆయనకి సర్ది చెప్పుకోలేకపోయి ఎప్పుడు అయ్యో బిడ్డ కష్టపడుతుంది అవో ఇవో చేసి పంపే నారాటమే కానీ ఒక్కసారైనా అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అని అంటూ అడిగావా? ఎందుకంటే అమ్మ అది ఆశించదు నిజమే, కానీ మళ్ళీ నీ కడుపున పుట్టిన వాళ్ళు కూడా నీలాగే తయారవుతారు. అప్పుడు నా బిడ్డ మనసు ఎంత వేదపడుతుందో నాకు తెలుసు అని భరించలేను. కాబట్టి అలాంటి సందేశం సున్నితంగా యువతలోకి చొచ్చుకొని పోయేలా చేయవలసిన అవసరం ఉంటుంది. నాలా నా బిడ్డ మరో అమ్మ మనసు కానీ బాధపడకూడదు. మూడో పార్ట్ 2 నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తుంది. Please subscribe Kalyani Srinivas vlogs. Please subscribe చేసుకోండి. మరిన్ని కథల అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.